ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు D Ankaiah, district civil supply ఆఫీసర్ని. ఈరోజు ప్రభుత్వ ఆదేశాల ప్రకారము రైస్ కార్డు ఉంటున్న ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి సభ్యుడు కూడా ఈకేవైసీ చేయించుకోవాలి. సో ఆ విధంగా ఈరోజు జిల్లాలో ఏడు లక్షల ఇరవై ఒక వేల ఐదు వందల అరవై ఏడు రైస్ కార్డ్స్ ఉన్నాయి. ఈ ఐ ఏడు లక్షల ఇరవై ఒక వేల ఐదు వందల రైస్ కార్డుల్లో మొత్తం ఇరవై లక్షల నాలుగు వేల ఐదు వందల ఎనభై ఒక యూనిట్స్ ఉన్నాయి. అందులో పద్దెనిమిది లక్షల రెండు వేల ఆరు వందల ముప్పై మంది మాత్రమే ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారు. మిగతా ఇరవై రెండు లక్షల ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై ఒక్క మందికి ఈకేవైసీ పూర్తి కాలేదు. సో కాబట్టి ఏదైతే ఈకేవైసీ పూర్తి కాలేదో వీరందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ ఈకేవైసీ పెండింగ్ అనేది లిస్ట్ అనేది ఎఫ్ఈ షాప్ డీలర్ లాగిన్లోను, అదేవిధంగా తహసీల్దార్ లాగిన్, డిఎస్ఓ లాగిన్లో లభ్యంగా ఉంది. దీనికి సంబంధించినటువంటి డేటా అంతా మనము ఈ తహసీల్దార్ లాగిన్లో నుంచి తెప్పించేసి ప్రతి ఒక్క ఎఫ్ఈ షాప్ డీలర్లకి ఇచ్చి ఉన్నాము. ఎవరికైతే ఈకేవైసీ పూర్తి కాలేదో ఆ పెండింగ్ లిస్ట్ అంతా కూడా ఎఫ్ఈ షాప్ డీలర్ దగ్గర ఉంది. సో కాబట్టి కార్డుదారులందరూ ఎవరైతే ఈకేవైసీ పూర్తి కాలేదో వారంతా కూడా ఎఫ్ఈ షాప్ డీలర్ని, తమకు సంబంధించిన ఎఫ్ఈ షాప్ డీలర్ని, లేకపోతే జిఎస్డబ్ల్యూఎస్ అంటే గ్రామ సచివాలయము, వార్డు సచివాలయాలలో ఉన్నటువంటి విఆర్ఓను సంప్రదించి ఆ మొబైల్ యాప్ ద్వారా పూర్తి చేసుకోవాలని కోరుతా ఉన్నాము. సో ఇటువంటి పరిస్థితుల్లో మీరు మీ సచివాలయము లేదా ఎఫ్ఈ షాప్ డీలర్ దగ్గరికి వెళ్ళి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈకేవైసీ చేయించుకోవాలని కోరుతాం. అయిన వారి అందరికీ కూడా సంవత్సరంలో మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చేస్తున్న స్కీమ్ గురించి మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ స్కీమ్ కింద వారికి పడిన సబ్సిడీ తెలుసుకోవడానికి ఆఫీస్ చుట్టూ తిరగకుండా ఒక మొబైల్ యాప్, ఇది ఒక లింక్ అనేది ఒక ప్రొవైడ్ చేస్తుంది. H T P P S hash E P D S two dot A P dot G O in dot log Deepam app సిఈపిడిఎస్ని ఈ లా ఈ పోర్టల్ ద్వారా తమకు సంబంధించినటువంటి ఈ దీపం టూ స్కీమ్కి సంబంధించినటువంటి సబ్సిడీ వివరాలను తెలుసుకునే అవకాశం ఉంది. అందుకు గాను మేము ఈ యొక్క పోర్టల్ని సంబంధిత గ్యాస్ ఏజెన్సీస్కి షేర్ చేస్తున్నాము. వారు వారి డెలివరీ బాయ్స్ ద్వారా ప్రతి కన్జ్యూమర్కి ఆ లింక్ను షేర్ చేయమని చెప్తున్నాము. ఆ విధంగా మీరు షేర్ చేస్తారు. సో కాబట్టి మీ కన్జ్యూమర్ ఎవరైతే ఏ గ్యాస్ ఏజెన్సీలో మీరు నమోదు అయి ఉన్నారో వారు మీకు ఆ లింక్ను మీకు షేర్ చేయడం జరుగుతుంది. ఆ లింక్ను క్లిక్ చేసిన తర్వాత దానికి సంబంధించినటువంటి రైస్ కార్డు లేదా ఎల్పిజి కన్జ్యూమర్ ఐడిని మీరు కానీ కానీ ఎంట్రీ చేస్తున్నట్లయితే మీకు సంబంధించినటువంటి సబ్సిడీ అమౌంట్ ఎంత పడింది ఏంటి అనే అనేక విషయాలను కూడా తెలుసుకోవచ్చు. సో ఇదందరూ కూడా ఏదైతే ఈ ఎల్పిజి కన్జ్యూమర్స్ అందరికీ ఈ పత్రికా ముఖంగా అందరికీ తెలియజేసినటువంటి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందని కోరుతున్నాను.